అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
హిమవత్ పర్వతం మీద ఉన్న నక్క దగ్గరకు సింహం వచ్చినట్లుగా అడుగులు వేసి దుశ్శాసనుని వైపు వచ్చి అన్నట్ట, ఒరేయ్, నీవు పరమ క్రూరుడవు, నీ మాటలు ఎంత మర్మోపఘాతకములుగా ఉన్నాయో నీకు తెలియటం లేదు. ఇవన్నీ నీ జ్ఞాపకం చేస్తానులే. నిన్ను పడగొట్టి నీ గుండెలు బ్రద్దలు కొట్టి రక్తం త్రాగేటటువంటి సమయంలో నీ పరివారాన్ని అంతటినీ కూడా ఎవరెవరు నీ తరఫున వస్తారో వాళ్ళనందరినీ కూడా సంహరించేటటువంటి సమయంలో నిన్ను రక్షిద్దామని వచ్చేటటువంటి వాళ్ళను కూడా యముని ఇంటికి పంపించే సమయంలో ఇవన్నీ నీ జ్ఞాపకం చేస్తానులే. ఆ వేళ ఏమన్నావురా, మర్చిపోయావా అని చెప్పి నీకు మళ్ళీ నేను జ్ఞాపకం చేస్తాను అని చెబుతూ ఉంటే దుశ్శాసనుడు వెళ్ళే వెళ్ళే భీముడు కదా కోపంతో వెనక్కు నడిచి వచ్చాడు. అందుకని ఇతడేం కొట్టడన్న సంగతి తెలుసు, అందుకని నృత్యం చేయడం ప్రారంభించాట అక్కడ దుశ్శాసనుడు ప్రత్యేకించి. ఇందిరాగాంధీ చనిపోయింది అంటే ఇంగ్లాండులో, లండన్లో ఉన్నటువంటి మన దేశం వాళ్ళు కొంతమంది అక్కడ అందరికీ లడ్డూలు పంచిపెడుతూ సీసాలతో తెచ్చుకుని అవి ఇవి తాగుతూ లండన్ వీధుల్లో వాళ్ళు నృత్యం చేశారట. ఈ దుశ్శాసనుడికి పాండవులు ఇలా వెళ్ళటం అంత సంతోషంగా ఉంది. అందుకోసం వీడు కూడా నృత్యం చేస్తున్నాడు. మధ్యే కురూణాం ధర్మ నిబద్ధ మార్గం గౌర్ గౌరితి స్మా ఆహ్వయన్ ముక్తలజ్జ. సిగ్గు విడిచిపెట్టేసి ఓ కారువా వాడు నాట్యం చేసినట్లుగా ఎద్దు ఎద్దు అని అరుస్తూ నృత్యం చేయడం ప్రారంభించేట భీముడు చుట్టూ కూడా తిరుగుతోను. అప్పుడు మళ్ళీ వాడిని కొట్టకూడదు భీమసేనుడు, కొడితే ధర్మరాజు గారి కోపం వస్తుంది, లేకపోతే ఓ చరువుతోటి చచ్చి ఊరుకుంటాడు వాడు. అందుకని పరుషం, ఇంకా కొంచెం కఠినమైన మాటలు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదా దుశ్శాసన, ఇప్పుడు నువ్వు మాట్లాడవచ్చు, మోసగించి గెలిచావు గనక నువ్వేమైనా అనవచ్చు, కానీ మైవస్మ సుకృతాన్ లోకాన్ గచ్చేత్ పార్థో వృకోదరః యది వక్షో హితే భిత్వా నపిబేక్షోణితం రణే. నీ గుండెలు బ్రద్దలు చేసి యుద్ధంలో, ఇంకోసారి చెబుతున్నాను మళ్ళీను, ఆ రక్తం గనక త్రాగకపోతే ఈ భీముడు పితృలోకాలకు వెళ్ళడరా. పితృపితామహులు ఏ లోకాలకు వెళ్ళారో ఆ లోకాలకు మాత్రము ఇతడు వెళ్ళడు. నిన్నొక్కడనే కాదు, ఎవళ్ళెక్కడ చూస్తున్నారో ఆ ధార్తరాష్ట్రులను అందరినీ కూడా, నీ సోదరులను అందరినీ కూడా, ఇంకా వాళ్ళకి సహాయంగా వచ్చిన వాళ్ళని అందరినీ కూడా సంహరించి అప్పుడే శాంతిస్తాను, అప్పటిదాకా నా రోషం ఇలాగే ఉంటుంది అన్నట్ట. అని సింహంలాగా భీముడు నడుస్తూ ఉంటే దుర్యోధనుడు భీముణ్ణి అనుకరిస్తూను ఇలా నడుస్తున్నాడు అని ఆక్షేపిస్తూ భీముని నడకలాగే తాను కూడా నడిచేట, భీముడు నడుస్తున్నట్లుగానే తాను కూడా నడిచేట మహా సంతోషంతో. వాడిని ఉడికిస్తున్నారు, ఉడికించి వాడు ఉడికిపోతూ ఏవో మాటలు అంటూ ఉంటే ఆనందం, ఏం చేయలేడు, అశక్తుడై ఏమీ చేయటం లేదు అని వాళ్ళ ఉద్దేశం. కనుక భీమసేనస్య హర్షాత్ సింహగతే సఖేలం గతిం స్వగత్యా అనుచకార మందహ. తెలివి తక్కువ వాడు గనక భీముణ్ణి అలాగా అనుకరించి అతని నడకను తాను అనుకరిస్తూ ఇంకా రెచ్చగొట్టాడు. అయ్యాడప్పటికీ ఇంతతో అయిపోలేదు, నా నడకని నువ్వు అనుకరించడంతో అంతా అయిపోయిందనుకుంటున్నావేమో అన్నట్టు మళ్ళీ వెనక్కి తిరగబడి భీముడు శీఘ్రం హిత్వాన్నిహతం సానుబంధం సంస్మార్యాహం ప్రతివక్ష్యామి మూఢ. ఈ నడక, ఇప్పుడు మీరు చేసిన చేష్టలు ఇవన్నీ కూడా తొందరలోనే నీకు జ్ఞాపకం చేస్తాను, నీకు జ్ఞాపకం వచ్చేటట్లుగా నేను చేస్తాను నిన్ను పడగొట్టి అని చెప్పి మహాపౌరుషశాలి గనుక క్రోధాన్ని మాటల్లో మాత్రమే వ్యక్తపరిచి ధర్మానికి కట్టుబడ్డాడు గనక వస్తున్నట్ట. అయినా వీళ్ళ చేష్టలు ఇలా పెరిగిపోతూ ఉంటే ఇంకా అన్నాడు, వీళ్ళు రెచ్చగొట్టినందువల్ల వచ్చింది ఏమిటో, ఇంతవరకు దుర్యోధనుని గురించి దుశ్శాసనుని గురించి తను ప్రతిజ్ఞ చేశాడు గాని ఇతరులను సంహరించడం విషయంలో ఎవళ్ళు ప్రతిజ్ఞలు చేయలేదు. ఇప్పుడు రెచ్చగొట్టిన కారణంగా ఆ ప్రతిజ్ఞలు కూడా చేయవలసినటువంటి అవసరం వచ్చింది. కోపాన్ని బాగా కలిగించేటప్పటికి నేను దుర్యోధనుణ్ణి సంహరిస్తాను యుద్ధంలోని, ఇక్కడ ఉన్నటువంటి మహారాజులందరూ కూడా వినండి, కర్ణుణ్ణి మా ధనంజయుడు సంహరిస్తాడు అన్నాడు. కర్ణుణ్ణి సంహరించడం ప్రస్తావన ఇంతవరకు రాలే, కోపమైతే వచ్చింది గాని పనిగట్టుకుని దుర్యోధనుడు దుశ్శాసనుడు రెచ్చగొట్టేటప్పటికీ వీళ్ళని వంతులేసుకుని చంపక తప్పనటువంటి పరిస్థితి తీసుకుని వచ్చి పెట్టారు వీళ్ళు. శకునించ అక్షకితవం సహదేవో హనిష్యతి. ఈ జూదమాడి ఇంత మాయ చేసి జూదమాడి నెగ్గినటువంటి ఈ శకునున్నాడే, వీడిని మా కుర్రాడు, మా సహదేవుడు, మా ఆఖరవాడు వీడిని చంపుతాడు. మళ్ళీ చెబుతున్నాను, వింటున్నారో లేదో, ఇదంచ భూయో వక్ష్యామి, ఇంకోసారి చెబుతున్నాను జాగ్రత్తగా వినండి. సభా మధ్యే, సభలో చెబుతున్నాను, ఇదేదో రహస్యంగా చెబుతూ ఉన్నటువంటి మాట కాదు. నా మాట సత్యం చేస్తారు దేవతలు, నిజం చేయిస్తారు. మాకు యుద్ధం జరిగి తీరుతుంది, జరగక తప్పదు. ఈ సుయోధనుణ్ణి, ఈ పాపాత్ముణ్ణి గదతోటి ఆ యుద్ధంలో సంహరిస్తాను నేను, తొడలు విరగ్గొట్టి మరీను విరగ్గొట్టి పడగొట్టి శిరఃపాదేన చాస్యాహం అధిష్టాస్యామి భూతలే. ఎడం కాలుతోటి, ఎడమా అని అనలేదు గాని కాలుతోటి అన్నాడు. అక్కడ ఎడం కాలుతోటి తన్నుతాడు చివర పడగొట్టిన తర్వాత. కింద పడగొట్టి వీడిని కాలు నా ఎడమ నా పాదముతోటి వీడి శిరస్సు తన్నుతాను నేను అని కూడా అన్నాడు. వాక్యశూరస్య చైవాస్య పురుషస్య పరుషస్య దురాత్మనః. అలాగే మాటల్లో ఇప్పుడు శూరత్వం చూపిస్తున్నాడు దుశ్శాసనుడు. వీడి రక్తం తాగుతాను నేను మళ్ళీ.
అన్నాటప్పటికీ ఇప్పుడు వీళ్ళు ఒప్పుకోవాలి, లేకపోతే ఇదివరకు అన్నట్లుగా ఉంటుంది. ధర్మరాజు గారు చేసిన పని మీరు అందరూ అంగీకరించారా లేదా అన్నాడే. అందువల్ల భీముడు చేసినటువంటి ప్రతిజ్ఞను చెల్లించవలసినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూను. మరి సహదేవుడును అర్జునుడును, కర్ణుడిని ఇతడు సంహరిస్తాడు, శకుని సహదేవుడు సంహరిస్తాడు అని చెప్పాడు. అనయ్య ఎందుకు వచ్చింది? నా ఏవం వాచా వ్యవసితం భీమా, మాటలతోట వీళ్ళకి సమాధానం చెప్పేది అలా తెలియదు వీళ్లకు. ఇత చతుర్దశే వర్షే ద్రష్టారో యద్భవిష్యతి, 14వ సంవత్సరంలో ఏం జరుగుతుందో అప్పుడు చూస్తారు వీళ్ళందరూ కూడాను. ఎందుకు మనం ఇప్పుడు మాటలు అనడం అని అర్జునుడంటే నిజమే, 14 సంవత్సరములు అయిన తరువాత ఈ దుర్యోధనుడు, ఈ కర్ణుడు, ఈ శకుని, ఈ దుశ్శాసనుడు, ఈ చతుష్టయము యొక్క రక్తాన్ని భూమి తాగుతుంది అన్నట్టు. అప్పుడు అర్జునుడు కర్ణుడు ఎందుకు ద్వేషించదగినవాడో వాళ్ళలో ఉన్న లక్షణాలు చెప్పాడు. అసూయితారం, ద్రష్టారం, ప్రవక్తారం, వికథనం, ఈ 4 లక్షణాలు ఉన్నాయట కర్ణుడిలో ఉన్నటువంటి. ఒకటి అసూయిత, గుణేషు దోషావిష్కరణం అసూయ అని. అసూయకు లక్షణం ఏమిటంటే మంచి కూడా చెడుగా కనిపించడం అసూయ లక్షణం. వీడు అసూయిత, వీడు ఎదుటివాడిలో ఉన్న మంచిని కూడా, కిట్టనటువంటి వానిలో ఉన్న మంచిని కూడా చెడుగా చూచేటటువంటి లక్షణం వీడిది. అది ఒకటి. తరువాత వీడు ద్రష్ట అంటే ఉత్తేజకం ప్రవక్తారం కుబుద్ధే. ద్రష్ట అంటే ఉత్తేజకుట్ట, ఊరికే చూచేవాడు అంటే కళ్ళు అప్పగించి చూడడం మాత్రమే కాదు, ఎదుటివాడిలో క్రోధం రప్పించేటటువంటి వాడు అని అర్థం. పనిగట్టుకుని ఆ చూపుల ద్వారా ఊరికే సాక్షి మాత్రుడుగా చూస్తూ ఉంటాడు అని కాదు, ఎదుటివానిలో క్రోధం రగిలేటట్లు చేసేటటువంటి లక్షణము వీడిలో ప్రధానంగా ఉంది. ఇక్కడ అనినటువంటి పోడు మాటలన్నీ ముందర పలికినటువంటి వాడు వీడే, అంచేతను అటువంటి వాడు. తరువాత ప్రవక్తారం అన్నాడు. నిజానికి ప్రవక్త అంటే ప్రేలేటటువంటి వాడు అని అర్థం చెప్పాలి, ఊరికి వాగేవాడు అని అర్థం. ఎందుకు వాగుతాడు? ఎటువంటి వాడు వాగుతాడు? కుబుద్ధి అయితే వాగుతాడు. కుత్సిత బుద్ధి ఉన్నటువంటి వాడైతే అనకూడనటువంటి మాటలు నోటుకొచ్చినట్లుగా ప్రేలుతాడు వాడు. అందుకోసం వీడు కుబుద్ధ్యం అన్నారు. ప్రవక్త అనే మాటకు అర్థం. కుత్సిత బుద్ధి ఉన్నటువంటి వాడు గనుక ఇష్టం వచ్చినట్టు ప్రేలి తన నీచత్వాన్ని బయట పెట్టుకుంటాడు. వికథనం. ఇంకొకటి ఏమిటంటే నిజానికి తాను చేయలేనటువంటి పనులన్నీ చెయ్యగలను అని ఆత్మ ప్రశంస చేసుకుంటూ ఉంటాడు. ఇటువంటి వాణ్ణి భీమసేన నియోగాత్, మా అన్నయ్య ఆజ్ఞాపించాడు కనుక కర్ణుణ్ణి మా అర్జునుడు సంహరిస్తాడు అని తప్పనిసరిగా ఆహవే నిహంతాహం, ఈ కర్ణుణ్ణి నేను సంహరిస్తాను.
అర్జున ప్రతిజానీతే, వినండి మీరందరూ, అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తున్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.